కొంతమంది మహిళలు, పురుషుల్లో శరీరం అంతా సన్నగా ఉండి తొడలు మాత్రం బాగా లావుగా ఉంటాయి. దీనివల్ల వాళ్ళు చాలా అసౌకర్యంగా ఫీల్ అవుతారు. ఉదాహరణకు వేసవి కాలంలో తొడల వద్ద రాపిడి జరిగి చర్మ సంబంధిత వ్యాధులు తలెత్తుతాయి. మరి తొడల్లో ఉండే కొవ్వు కరగాలంటే ఏం చేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. రోజువారీ వ్యాయామాల్లో భాగంగా సైక్లింగ్ చేయాలి. దీనివల్ల కాళ్ళు, తొడలపై ఎక్కువగా ఒత్తిడి పడి తొడ భాగంలో ఉన్న కొవ్వు క్రమంగా తగ్గుతుంది. ఇంటికి దగ్గరగా ఉన్న ప్రదేశాలకు వెళ్ళడానికి బైక్, కారు ఉపయోగించకుండా సైకిల్ వాడాలి. రోజుకు రెండు మూడు లీటర్ల నీరు తాగితే జీవక్రియలు చక్కగా జరిగి శరీరంలో కొవ్వులు పేరుకుపోవడం తగ్గుతుంది. అపార్ట్మెంట్లలో, ఆఫీసుల్లో పై అంతస్తులకు వెళ్ళడానికి లిఫ్ట్ లేదా ఎస్కలేటర్లకు బదులుగా మెట్లను ఉపయోగిస్తే మంచిది. దీనివల్ల తొడ భాగంలో ఉండే కొవ్వు తగ్గే అవకాశం ఉంటుంది. ఉదయం పూట గడ్డి మీద నడవండి. ఈ సమయంలో గాలిలో ఆక్సిజన్ ఎక్కువగా ఉంటుంది. దీనివల్ల శరీరంలో అదనపు క్యాలరీలు ఖర్చై కొవ్వు తగ్గుతుంది. నిపుణుల సలహాతో జిమ్లో తొడ భాగంలో కొవ్వు తగ్గేందుకు ప్రత్యేక వ్యాయామాలు చేయడం మంచిది. తొడ భాగంలో కొవ్వు కరగడానికి స్విమ్మింగ్ కూడా సహాయపడుతుంది. అవకాశం ఉంటే రోజులో కొంత సమయం స్విమ్మింగ్ చేసి చూడండి.